వినుకొండ నియోజకవర్గం శావల్యపురం కేంద్రంగా కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలపై సోమవారం మీడియా ముఖంగా కీలక వివరాలు వెల్లడించారు. తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు దాడి చేయడం, ఎదురు కేసులు పెట్టడమే వైకాపా నేతలకు పనిగా మారిందని, నిమజ్జనం రోజు కావాలని గొడవ చేసింది, తలలు పగలగొట్టింది, పోలీసులపై దాడి చేసింది కాక గుండెపోటు మరణాన్ని కూడా రాజకీయం చేయడం వారికి చెల్లిందని మండిపడ్డారు. శావల్యపురం మండల టీడీపీ అధ్యక్షుడు గుంటూరు సాంబశివరావు, కారుమంచి టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఎర్రమాసు వెంకటేశ్వరరావుతో కలిసి ఈ మేరకు మీడియాతో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే జీడీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు ఈ సందర్భంగా వినుకొండ నియోజకవర్గం ప్రజలంతా వాస్తవాలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
దయచేసి ఎన్నొద్దు, బాధ్యత గల ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి వాస్తవంలో చెప్పండి. కారుమంచులు ఏదన్నా దుందుడుకు చర్యలు జరిగి ఉంటే దాన్ని ఖండించండి, అంతేగాని జరిగింది వేరు, చెప్పేది వేరు. మామూలుగా చనిపోయిన వ్యక్తులను తీసుకొచ్చి టీడీపీ వాళ్ళను లేకపోతే పోలీసు వారి మీద నిందలేయటం అనేది దుర్మార్గం. దీన్ని ఖండిస్తా ఉన్నాం. దాని మీద ఏ విధమైన విచారణ జరిగినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. దయచేసి వాస్తవాలు మాట్లాడండి. గతంలో జరిగిన దాని మీద ఈ రోజుకు మాట్లాడటంలా మేము దాన్ని ఫోటోలతో సహా చెప్తా ఉన్నాం. తలకాయలు పోయి, కళ్ళు పోయి, కాళ్ళు పోయి ఇన్ని జరిగితే 15 రోజులు జైల్లో పెడితే ఆ రోజు నీ అధికార దుర్వినియోగం కాదా? తలకాయలు పగలగొట్టి కళ్ళు పొడిచినటువంటి వాళ్ళనేమో స్టేషన్ బెయిల్ తీసుకొచ్చావు, దెబ్బలు తగిలినటువంటి వారినేమో 15 రోజులు జైల్లో ఉంచారు. ఈ రోజు అసలు మహిళల మీద కేసు పెట్టడం ఏంటి? మేము అడుగుతా ఉన్నాం. పోలీసు వారు ఎక్కడ చేశారండి? టీడీపీ మహిళల మీద కేసులు పెట్టడం ఏందండి? ఎంత దుర్మార్గం ఇది! దీన్ని మేము ఖండిస్తున్నాం. నిష్పక్షపాతంగా కారుమంచిలో జరిగినటువంటిది ఏదన్నా ఉన్నట్టయితే విచారణ జరపండి, అంతే తప్ప మేము ప్రైవేటు కేసులు వేస్తాం అని మీరు పోలీసుల్ని బెదిరించే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వేసుకోండి ప్రైవేటు కేసులు, తప్పేముంది? ఈ విధంగా వేసుకోవడం తెలుసుకుంటే మరి గతం నుంచి కూడా చాలా ఉన్నాయి, అన్నీ వేస్తారు. కళ్ళు పోయినటువంటి వాళ్ళు, తలకాయలు పగిలినటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా చాలా కేసులు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ నుంచి ముద్దాయిని తీసుకెళ్లి గ్రామాల్లో వదిలిపెట్టి మీసం మీద చేతులు వేస్తే అది సభ్యత కాదు కదా. ఇది ఎవరికి తెలియదు? ఇది వాస్తవం కాదా? నీ జీబులో తీసుకెళ్లి ముద్దాయిని తీసుకెళ్లి కారుమంచిలో వదిలిపెట్టిన మాట వాస్తవా కాదా? ఆ రోజు మరి 307 ఎవరి మీద వేశారు? దెబ్బలు తగిలినటువంటి వారి మీద 307 వేసి వాళ్ళు 15 రోజులు జైల్లో పెట్టిన మాట వాస్తవా కాదా? ఇవన్నీ మర్చిపోతారు ప్రజలు, ఇవన్నీ వాస్తవాలు కాదా? ఇప్పుడు మేము కూడా చెబుతున్నాం, అంకమ్మరావు మృతి మీద విచారణ జరిపించండి, ఎటువంటి అభ్యంతరం లేదు. అతను హార్ట్ పేషెంటు, ఆ ఊర్లో ప్రజలందరికీ తెలుసు, వారి కుటుంబ సభ్యులకు తెలుసు. ఆ కుటుంబ సభ్యులకి లేనటువంటి బాధను నువ్వు తీసుకొచ్చి ఇక్కడ హత్యా రాజకీయాలు చేస్తే ఎట్లా? ఈ నియోజకవర్గంలో ఎవరి హయాంలో ఏ విధంగా రైతుల మీద దాడి జరిగిందో, ఏ విధంగా మా కార్యకర్తల మీద జరిగిందో అందరికీ తెలుసు. తవ్వుకుంటా పోతే అన్ని తోవాల్సి వస్తుంది, అన్ని వాస్తవాలు ప్రజలకు తెలుసు. కారుమంచిలో జరిగినటువంటి వాస్తవాల్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నా. అదేవిధంగా పోలీసుల నైతిక స్థైర్యాన్ని దెబ్బకొట్టే విధంగా వారి మీద నిందలేసి వారి మీద ప్రైవేట్ కేసులు వేస్తామనేది మాత్రం ఖండిస్తామన్నాం. పోలీసులు ఎక్కడా ఒక ఏకపక్షంగా లేరు. కారుమంచి విషయంలో పోలీసులు టీడీపీకి చెందినటువంటి ఆడవారి మీద కూడా కేసులు పెట్టారు. ఎఫ్ఐఆర్లో ఉన్నాయి చూడండి. అన్యాయం అది. దీని మీద మేము కూడా పోలీసులు వారిని ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ విధంగా నువ్వు ఆ మహిళల మీద కేసులు పెడతావు? జరిగింది ఏంటి అక్కడ? ముప్పసీని వాళ్ళ వైసీపీ వాళ్ళు కొడితే నువ్వు పోలీసులు వచ్చి మహిళల మీద కేసులు పెడతారా? దీని మీద కూడా తప్పనిసరిగా విచారణ జరగాల. అన్యాయంగా పెట్టినటువంటి మహిళల మీద పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి అవసరమైతే ఎస్పీ దగ్గరకు కూడా వెళ్ళి ఉన్న వాస్తవాల్ని విచారణ చేసి మహిళల మీద పెట్టినటువంటి కేసుల్ని, టీడీపీ మహిళల మీద పెట్టినటువంటి కేసుల్ని ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా బొల్లా బ్రహ్మనాయుడు గారు మాజీ శాసనసభ్యులు వాస్తవాల్ని తెలుసుకొని మాట్లాడితే నీకు గౌరవం ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్న వాస్తవాల్ని తెలియజేస్తున్నాం.